ఈ వీడియోలో మనం ప్రపంచంలోనే అద్భుతమైన కార్స్ గురించి తెలుసుకుందాం. ఇవి కేవలం లగ్జరీ కార్స్ మాత్రమే కాదు, ఇవి నిజమైన ఇంజనీరింగ్ మార్వెల్స్. చాలా రేర్, చాలా futuristic and so expensive. All right, మొదట మనం చూడబోయేది Mercedes Vision AVTR. This is one of the craziest cars on the entire planet. Mercedes Benz Avatar cinema క్రియేటర్స్తో కలిసి దీన్ని తయారు చేసింది. అందుకే దీని పేరు AVTR, advanced vehicle transformation. దీని బాడీ మొత్తం గ్లో అవుతూనే ఉంటుంది అండ్ ఈ గ్లోయింగ్ లైన్స్ టర్న్ సిగ్నల్స్గా కూడా పనిచేస్తాయి. ఒక బటన్ ప్రెస్ చేస్తే చాలు, మొత్తం సైడ్ కలరే మారిపోతుంది. అండ్ దీని వీల్స్ చూస్తే అవతార్ మూవీలో ట్రీ ఆఫ్ సోల్ సీట్స్ లాగా ఉంటాయి. ఈ టైర్స్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ టైర్స్ కూడా 30 డిగ్రీస్ టర్న్ అవుతాయి. అంటే ఈ కారు డయాగ్నల్గా కూడా వెళ్ళగలదు. దీనికి అసలు స్టీరింగ్ వీల్ ఉండదు, బదులుగా ఒక సెంట్రల్ కంట్రోల్ ప్యాడ్ ఉంటుంది. ముందుకి వెనక్కి లేదా పక్కకి టిల్ట్ చేసి డ్రైవ్ చేయొచ్చు. మీ హ్యాండ్ని ఆ కంట్రోల్ ప్యాడ్ మీద పెడితే అది మీ హార్ట్ బీట్ని స్కాన్ చేసి మీకు తగ్గట్టు అడాప్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఇంకొక విచిత్రమైన కార్, BMW Gina. 2008లో రివీల్ చేసిన ఈ కార్ నార్మల్ మెటల్ ప్యానల్స్తో కాకుండా ఫ్లెక్సిబుల్ సీమ్లెస్ ఫ్యాబ్రిక్తో తయారు చేయబడింది. ఒక light weight aluminium and carbon fibre frame మీద ఈ ఫ్యాబ్రిక్ని స్ట్రెచ్ చేశారు. అంటే ఈ కార్ అవసరాన్ని బట్టి దాని షేప్ మారుతుంది. అండ్ ఈ కార్ ఒక మిషన్లా అనిపించదు, ఒక లివింగ్ క్రియేచర్లా అనిపిస్తుంది. దీని హెడ్ లైట్స్ ఐలిడ్స్ లాగా ఓపెన్ అవుతాయి. హుడ్ కూడా ఒక పువ్వు వికసించినట్టు మధ్యలో నుంచి ఓపెన్ అవుతుంది. దీని ఇంటీరియర్ కూడా ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. సీట్స్ మీ కంఫర్ట్కి తగ్గట్టు రీషేప్ అవుతాయి. డాష్ బోర్డ్ కూడా అవసరమైనప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. ఇది ప్రొడక్షన్లో లేనప్పటికీ దీని ఇంపాక్ట్ అడ్వాన్స్డ్ ఆటోమేటివ్ డిజైన్లో ఇప్పటికీ కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడబోయే కార్ ఒక రోలింగ్ లగ్జరీ లాంజ్. ఈ car name Renault EZ Ultimo. ఇది ఒక సెల్ఫ్ డ్రైవింగ్ ఎలక్ట్రిక్ కార్. యాక్చువల్గా దీన్ని రిచ్ వాళ్ళ కోసం తయారు చేయలేదు. ఇది high end hotels, airlines and resorts వాళ్ళ VIP guests కోసం డిజైన్ చేశారు. ఇది అల్టిమేట్ ఫస్ట్ క్లాస్ ఎక్స్పీరియన్స్ని అందజేస్తుంది. ఈ వెహికల్ చాలా పెద్ద సైజులో ఉంటుంది. దీని ఇంటీరియర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. లోపల డిమ్మబుల్ వార్మ్ లైటింగ్ ఉంటుంది. ఒక swivelling arm chair and glass panel roof కూడా ఉంటాయి. ఆశ్చర్యకరంగా ఇంత పెద్ద వెహికల్ కేవలం ముగ్గురికి మాత్రమే సరిపోతుంది. ఇది ఫుల్లీ అటానమస్ కాబట్టి దీన్ని ఒక మూవింగ్ ఆఫీస్లా వాడుకోవచ్చు. Wooden floors, luxury seating and built in charging outlets కూడా ఉన్నాయి. ఇది ఇంకొక అద్భుతమైన కార్, ఆడి AI:CON. ఇది కూడా ఫుల్లీ ఆటోమేటిక్ ఎలక్ట్రిక్ వెహికల్. ఇది జస్ట్ డ్రైవ్ చేయదు, ఇది థింక్ చేస్తుంది, రియాక్ట్ అవుతుంది, ఈవెన్ ఓనర్ని రికగ్నైజ్ చేస్తుంది. దీనికి నార్మల్ హెడ్ లైట్స్ ఉండవు, బదులుగా యానిమేటెడ్ LED panels ఉంటాయి. మీరు రోడ్ క్రాస్ చేద్దాం అనుకుంటే అది సేఫా కాదా అని కూడా రియల్ టైమ్ సిగ్నల్స్ని పంపుతుంది. రాడార్ అండ్ ఇన్ఫ్రారెడ్ సెన్సర్స్తో ఇది చీకట్లో కూడా చూడగలదు.
ఇంటీరియర్ కూడా ఒక ప్రైవేట్ లగ్జరీ లాంజ్ ఆన్ వీల్స్లా ఉంటుంది. స్టీరింగ్ వీల్ ఉండదు అండ్ పెడల్స్ కూడా ఉండవు. స్వివ్లింగ్ సీట్స్ మీ కంఫర్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ అవుతాయి. ఇంకా టచ్ స్క్రీన్ కన్సోల్ కూడా ఉంటుంది. డ్రైవర్ కావాలంటే నాప్ తీసుకోవచ్చు, కార్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. దీనికి హై కెపాసిటీ ఎలక్ట్రిక్ బ్యాటరీ ఉంది. రైడ్ చాలా స్మూత్ అండ్ సైలెంట్గా ఉంటుంది, ఒక ఫ్లోటింగ్లా అనిపిస్తుంది. ఇది కేవలం ఫ్యూచరిస్టిక్ మాత్రమే కాదు, ఎకో ఫ్రెండ్లీ కూడా. ఎందుకంటే ఈ కార్ సస్టైనబుల్ మెటీరియల్స్తో తయారు చేయబడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కార్స్ కేవలం కాన్సెప్ట్ వెహికల్స్, అందుకే అవి ప్రొడక్షన్లోకి రాలేదు. కానీ ఇవి ఫ్యూచర్లో కార్స్ ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.